ఏంటండి టీ తాగకుండా అలా విచారిస్తున్నారు?
మా సమానత్వం అన్నయ్య ఉన్నప్పుడు ఆయన సమానత్వ సంస్కారంతో మూడు పూట్ల కడుపు నిండా తినేవాడిని.
మీ సమానత్వం అనేది సంస్కారం కాదు, శాడిజం. అయినా మీకు ఎవరు తిండేటట్లేదు. గంట క్రితమేగా గిన్నెడు గింజన్నం తిన్నారు.
గింజన్నం చెప్పట్టుకొని ఇంటింటికి వెళ్ళి అడుక్కు తినేవాడు నాకన్నా మంచి ఫుడ్ తింటున్నాడు. నా బతుకు ఆడికన్నా దారుణంగా ఉంది.
సర్లే టీ తాగండి, చల్లారిపోతుంది.
మూడు రోజుల ముందు మిగిలిపోయిన టీని వేడి చేసి నా మొఖాన్ని కొట్టావు. ఇది ఇప్పుడు తాగకపోతే రేపు వేడి చేసి ఇచ్చేది ఇదే కదా. ఇది ఇంతకన్నా ముక్కుపోవడం కన్నా తాగడమే బెటరు. నీకు ఆయనే కరెక్ట్.
ఏ అబ్బా, అడేమన్నా అఖండ సినిమాలు బాలే బాబా అనుకున్నావా? దేవుడా అని పిలవగానే వచ్చేయడానికి?